తిరుపతి జిల్లా చిలుకూరు మండలం వరగల్లి క్రాస్ రోడ్డు వద్ద పదహారవ నంబర్ జాతీయ రహదారి రక్తమూడింది. ఆగి ఉన్న ట్రాలీని ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ప్రమాదంలో ఓ మహిళ మృత్యువాత పడింది. మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మరో ఇరవై ఐదు మందికి స్వల్ప గాయాలయ్యాయి. వెనువెంటనే వన్ not eight ద్వారా గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాధితులలో ఆరు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. సూళ్లూరుపేట నుంచి నెల్లూరు వెళుతున్న A P Z six Z zero four two one R T C bus Varagalli cross road వద్దకు రాగానే ఈ దుర్ఘటన జరిగింది.
నెల్లూరుకు వెళ్ళే పల్లె వెలుగు బస్సులో ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ముప్పై మూడు మంది ప్రయాణికులతో వెళ్తున్న పల్లె వెలుగు బస్సు చిల్లకూరు మండలం వరగలి క్రాస్ రోడ్ వద్ద జేసీబీలను ఎక్కించుకున్న లారీ కంటైనర్ ఏదైతే ఉందో ఆగి ఉన్న కంటైనర్ని డ్రైవర్ యొక్క నిర్లక్ష్యంతో కొట్టడం వల్ల ఈ ప్ర మొత్తం బస్సులో ఉన్న ముప్పై మూడు మంది ప్రయాణికుల్లో పన్నెండు మందికి గాయాలయ్యాయి. ఇందులో ఒకరు అక్కడికక్కడికే మరణించడం జరిగింది. అలాగే నలుగురిని రెఫరల్ హాస్పిటల్ కింద జీజీహెచ్ నెల్లూరుకు పంపించడం జరిగింది. అందులో ఒకరి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇక్కడ కొంతమందికి బోన్ ఫ్రాక్చర్స్ అయ్యి మల్టిపుల్ ఇంజురీస్ అయిన వాళ్ళని ట్రామా కేర్ సెంటర్కి సంబంధించి గూడూరు నెల్లూరులోని జీజీహెచ్కి పంపించడం జరిగింది. మూడు నాలుగు అంబులెన్స్లు. మిగతా వాళ్ళకంతా కూడా స్వల్ప గాయాలయ్యాయి. ఆ గాయాలకు సంబంధించి ఏరియా హాస్పిటల్ గూడూరులో డాక్టర్స్ అందరూ కూడా ఎమర్జెన్సీ కింద అందరూ డాక్టర్స్ ఇక్కడికే రావడం జరిగింది. మన ఆర్ఎం ఆర్ఎంఓ మరియు ఏరియా సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో అందరూ డాక్టర్లు కూడా బాగా వీళ్ళకి ప్రాథమిక చికిత్స ఇవ్వడం జరుగుతుంది. గూడూరు తహసీల్దారు మరియు చిల్లకూరు తహసీల్దారు అక్కడ ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో నలుగురిని తరలించారో వాళ్ళని వాళ్ళ బంధువులతో కాంటాక్ట్ అయ్యేసి మరి మెరుగైన చికిత్స కోసం అక్కడికి పంపించడం జరిగింది. ఈ సంఘటన జరిగిన వెంటనే చిల్లకూరు ఎస్ఐ గారు, సిఐ గారు అక్కడికి ఆ ప్రాంతానికి చేరుకొని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక్కడ ఆర్డీఓ అయిన నేను మరియు డిఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్స్ అండ్ మెడికల్ సిబ్బంది, వన్ నాట్ ఎయిట్ సిబ్బంది, అలాగే ఈ విషయాన్ని త్వరితగతిన మీడియా ద్వారా మాకు తెలుసుకున్న వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. వీరందరికీ కూడా మెరుగైన చికిత్స కోసం నెల్లూరుకు పంపించడం జరిగింది. ఇక్కడ గూడూరు ఏరియా హాస్పిటల్లో కూడా డాక్టర్ల బృందం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పర్యవేక్షిస్తూ వీరికి తర్వాత వారి బంధువులకి సమాచారం అందిస్తూ మంచి ట్రీట్మెంట్ ఇస్తూ ఇక్కడ కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఏమైనా వారి సంబంధించిన బంధువులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఇక్కడ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హెల్ప్ లైన్లో మున్సిపల్ కమిషనర్ గారు ఉండి క్షతగాత్రులకి మరియు వారి బంధువులకి ఎలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూడడం జరుగుతుంది.
చిల్లకూరు మండలంలో ఆర్టీసీ బస్సు సూళ్ళూరుపేట నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు సైడ్ ఉన్న స్టేషనరీ వెహికల్ని వెనక నుంచి బ్యాక్ సైడ్ కరెక్ట్గా హిట్ ఇచ్చుకుంటూ వెళ్ళింది. దాంట్లో ఆ ప్రమాదంలో ఒక ఝాన్సీ అనే ఒక పాప చనిపోవడం జరిగింది. She belongs to Tamil Nadu state, Thoothukota, Tirunelveli district. వాళ్ళ father also received severe injury, present కోమాలో ఉన్నాడు అతను. తర్వాత వాళ్ళంతా సుమారుగా పదకొండు మందికి ఇంజరీస్ జరిగినాయి. ఒక డిసీజ్డ్ అమ్మాయి చనిపోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ కూడా సీరియస్గా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కొంతమందిని మనం ఒక త్రీ పర్సన్స్ అయితే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయడం జరిగింది. మన ఆర్డీఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా సీఐ గారు, మా ఎస్ఐ గారు కూడా ఇమీడియట్గా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు షిఫ్ట్ చేసి హాస్పిటల్ నుంచి ఇక్కడ నుంచి మరలా మనం నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒకరు చనిపోవడం జరిగింది. మిగతా పదకొండు మందికి ఇంజరీస్ ఉన్నాయి. ఒక ఒక అతనికైతే ఇంకా సివియర్ ఇంజరీ ఉంది, సివియరే చెప్పలేము, అతనైతే కొంచెం డేంజరస్ పొజిషన్లో ఉన్నాడు. మిగతా రిమైనింగ్ అయితే అవుట్ ఆఫ్ డేంజర్. పది మందికి బాగానే ఉన్నాయి, కానీ ఏదైనా బాగా అందరికి సివియర్ ఇంజరీ జరిగింది. ఈ జరగటంలో ఆర్టీసీ బస్సు డ్రైవర్ అయితే నిర్లక్ష్యం బాగా కనిపిస్తుంది. దాంట్లో ఆర్టీసీ బస్సు డ్రైవర్ పూర్తిగా లెఫ్ట్కి వెళ్ళిపోయాడు ఎందుకో కానీ స్టేషన్ వెహికల్ని దాదాపు టూ వే టూ వెహికల్స్ని దాటి ఇంకా లెఫ్ట్కి వెళ్ళిపోవడం జరిగింది. అతను దాంట్లో ఉన్న వెహికల్స్ ఏమున్నాయి పార్కింగ్ లోపల వెహికల్లో జేసీబీలు మెషిన్లు ఉన్నాయి. దాన్ని కొట్టడం కొట్టడం ఒకేసారి బస్సు దాదాపు ఒక సిక్స్టీ మినిట్ ఉండి ఉంటుంది. కింద నుంచి సైడ్ నుంచి మొత్తానికి అందరికి ఇంజరీస్ అయిపోయినాయి. మొత్తం హెడ్ ఇంజరీస్ అయిపోయినాయి, లెగ్స్ ఇంజరీస్ అయిపోయినాయి. ఇలా టోటల్ టోటల్గా లెవెన్ మెంబర్స్కి ఇంజరీస్ అవ్వడం అనేది కొంచెం గట్టిగా ప్రమాదకరంగా జరిగింది. కాబట్టి వారి మీద ఆర్టీసీ డ్రైవర్ గారి మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.